మన భారత నారి సతీ సావిత్రి, సతీ అనసూయ, అరుంధతి వీళ్ళందరికంటే పెద్ద పతివ్రత. నాకు తెలిసి ఈవిడ కాజోలు అజయ్ దేవగన్ భార్య ఏం మాట్లాడుతుందో ఒకసారి విందాం.
What says that you will get married to the right person every time? No, but the thing So is, you should have an expiry date and a renewal option. And if there is an expiry date, hey, there's an expiry date. We don't have to suffer.
ఎంత నీచంగా మాట్లాడుతుందో చూడండి ఈ మహాతల్లి. పెళ్ళిళ్ళకు కూడా ఎక్స్పైరీ డేట్ కావాలంట. ఈవిడకు ఒక విషయం అర్థం కాలే, ఆ ఎక్స్పైరీ డేట్ వచ్చేతలకి ఈవిడ కూడా ముసలిది అయి ఉంటుంది. అంటే వీళ్ళు బాగా అందంగా ఉన్నప్పుడు వీళ్ళకి ఎక్స్పైరీ డేట్ అవసరం లేదు. మొగుడితో ఒక 10-20 సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత వీళ్ళకి ఎక్స్పైరీ డేట్ కావాలి. అంటే అప్పటికి వీళ్ళు కూడా ముసలోళ్ళు అయింటారు అనేది మర్చిపోతున్నారు. ఇంకోటి ఏం చెప్పింది, రెన్యువల్ ఆఫర్ కావాలంటే వీడికి, ఈ మహాతల్లికి. అంటే ఇప్పుడు మనకి ఏదైనా ఒక వస్తువు బాగాలేదనుకోండి, దాన్ని మనం ఎక్స్చేంజ్ చేసుకుంటాం కదా, అలా రెన్యువల్ ఆఫర్ కూడా ఇవ్వాలంట. ఎంత దరిద్రంగా మాట్లాడుతుందో చూడండి. ఈ మధ్య సినిమా వాళ్ళు మాట్లాడే కొన్ని కొన్ని విచిత్రమైన మాటలు ఎంత విచిత్రంగా ఉంటాయంటే అవి నాకైతే చెవులో శనిమల పువ్వు పెట్టుకొని తినాలనిపిస్తుంది. శనిమల పువ్వు కూడా కాదేమో, ఏకంగా కాలీఫ్లవరు, లేకుంటే ఇప్పుడు కొత్తగా వచ్చింది డ్రాగన్ పువ్వు కాయ, ఆ డ్రాగన్ కాయ అట్లాంటిది పెట్టుకోవాలనిపిస్తుంది. ఎంత విచిత్రంగా ఉంటాయంటే వీళ్ళ మాటలు కొన్ని కొన్నిసార్లు అయితే నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాదు. చూడండి ఈవిడ ఎంత మాటలంగా మాట్లాడుతుంది. ఆల్రెడీ వీళ్ళకి ఒక ఆప్షన్ ఉంది, మ్యారేజ్ కూడా ఎక్స్పైరీ డేట్ ఉంది. మనం తెలుగులో అయితే ఉంచుకోవడం అంటారు, దాన్ని లివింగ్ రిలేషన్షిప్ ఏదో ఇంగ్లీష్ వాళ్ళు పిలుస్తారు. అలా ఒకరినొకరు ఉంచుకోవచ్చు అన్నమాట. ముందే దానికి కూడా అగ్రిమెంట్ రాసుకొని ఉంచుకుంటున్నారు. మామూలంగా ఉంచుకోవడం కాదు, ఎందుకంటే అది రంకుతనం కాదు కదా, ఉంచుకోవడం కదా. అందుకని చెప్పేసి వీళ్ళు అగ్రిమెంట్ రాసుకుంటున్నారు. నేను ఇతను ఇలా 6 నెలలు కలిసి ఉంటాము, మా ఇద్దరికి ఒకవేళ నచ్చితే పెళ్లి చేసుకుంటాం, లేదంటే చేసుకోము. దీన్ని ఏమనాలి? దీన్ని ఆల్రెడీ ఎక్స్పైరీ డేటే కదా ఇది. 6 నెలల తర్వాత ఎక్స్పైర్ అయిపోతుంది అది. మళ్ళీ ఆ ట్యాబ్లెట్ని రెన్యువల్ చేస్తే వాడుకోవచ్చు. అంటే అతనికి మళ్ళీ ఏమన్నా పౌష్టికాహారాలు ఇచ్చి అతను మళ్ళీ యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు, ప్రతిరోజు బాగా యుద్ధం చేయగలడు అంటే మళ్ళీ అతనికి మళ్ళీ ఒక 6 నెలలు మళ్ళీ వేసుకొని మళ్ళీ ఉండొచ్చు. ఇది ఆల్రెడీ ఆ ఆప్షన్ ఉంది. ఇంకొక ఆప్షన్ రెన్యువల్ అంటుంది. రెన్యువల్ ఆప్షన్ ఎప్పటి నుంకానో ఉంది కదా. ఈ వస్తువు బాగలేకపోతే ఎక్స్చేంజ్ అనే ఆఫర్ ఎప్పటి నుంకానో ఉంది కదా. దాన్ని మనం విడాకులు అంటున్నారంతే. విడాకులు ఇచ్చిన కోర్టులో ఇలా విడాకులు ఇస్తున్నాము, మంజూరు చేశాము అని జడ్జి ఇలా ముద్ర ఇలా గుద్దితేనే ఆ కోర్టు బయటే ఏందన్నా రిజిస్టర్ ఆఫీస్ కానీ, ఫంక్షన్ హాల్ కానీ, దేవాలయం కానీ, మసీదు కానీ, చర్చి కానీ, వీళ్ళ ఇష్టం ఏది ఉంటే అది అక్కడికి వెళ్ళిపోయి వితిన్ సెకండ్ల మీద పెళ్లి చేసుకోవచ్చు కదా. ఆ ఆఫర్ కూడా ఉంది కదా. ఇప్పుడు ఈ ఆఫర్లన్నీ కాకోకుండా కొత్తగా ఒక ఆఫర్ ఇచ్చింది సుప్రీంకోర్టు. ఆ ఆఫర్ ఏంటప్ప అంటే అది బంపర్ ఆఫర్. ఎవరికైనా ఇద్దరికి నచ్చకుండా అయితే రేపు, ఒకవేళ నచ్చి కలిసి ఉంటే వాళ్ళ మీద ఎటువంటి కేసులు ఉండవు, ఎటువంటి చర్యలు ఉండవు అని. ఎవరు ఎవరితో అయినా తిరగచ్చు, అది దాన్ని చూపెట్టి విడాకులు కూడా తీసుకోవచ్చు. ఈ ఆప్షన్ కూడాను ఉంది. ఇన్ని ఆప్షన్లు ఇచ్చినా ఇంకా కొత్త ఆప్షన్లు కావాలంట వీళ్ళకి. ఎక్స్పైరీ డేట్ అంటే ఏమి, ఎలక్షన్ లాగానా? 5 ఏండ్లకు ఒకసారే, తర్వాత మళ్ళీ ఎన్నికలు ఉన్నట్టు 5 ఏండ్లకు ఒకసారి మళ్ళీ ఏమన్నా పెళ్ళిళ్ళు మారిపోతాయా? మళ్ళీ పోయి రెన్యువల్ చేసుకోవాలేమో వీళ్ళు కూడా రిజిస్టర్ ఆఫీసుకు పోయి, లేదా ఇక్కడ మన ఏది ఇది గ్రామ సచివాలయాలకు పోయి ఇలా మా ఆధార్ కార్డు మా భీమ్ కార్డులో మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలకు కూడా మా భార్య పేరే పెట్టండి, మా పిల్లల పేరే పెట్టండి, ఆడోళ్ళు అయితే నా మొగుని పేరే పెట్టండి, నా అత్తామామల పేరే పెట్టండి, నేను ఇంకా 5 సంవత్సరాలు ఉండగలను వీళ్ళతో. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ పోవడం. ఒకవేళ నచ్చలేదు అనుకో, 5 సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ ఎన్నికలు జరగాలి, నాకు నచ్చలేదు కాబట్టి ఈ భీమ్ కార్డులో పేరు తీసేయండి, బ్యాంక్ అకౌంట్లో పేరు తీసేయండి, పాన్ కార్డులో పేరు తీసేయండి, ఇలా పేర్లన్నీ తొలగించుకొని మళ్ళీ కొత్త పేరు ఎక్కించుకోవడం. ఈ సదుపాయం ఏమన్నా పెట్టాలేమో వీళ్ళకి. ఇప్పుడు సాధారణంగా ఒక ఆడపిల్లకి పెళ్ళి అయితే భీమ్ కార్డు చేంజ్ అవుతుంది, ఆధార్ కార్డు కూడా చేంజ్ అవుతుంది, వైఫ్ ఆఫ్ ఇలా పేరు వస్తుంది కాబట్టి పక్కన. అలాగా ఇప్పుడు 5 ఏండ్లకు ఒకసారి పెట్టాలేమో. మరి చిన్నపిల్లలకి ఎలా పెట్టాలి? ఇప్పుడు గార్డియన్ ఆఫ్ అనో, ఫాదర్ ఆఫ్ అనో, మదర్ ఆఫ్ అనో ఇలా పెట్టింటారు కదా, ఆ ఆప్షన్ ఎలా చేయాలి? అది కూడా ఇంతేనేమో. వాళ్ళు మళ్ళీ చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి 5 ఏండ్లు కూడా అవసరం లేదు, సంవత్సరానికి ఒకసారి పెడతారో ఏమో. సంవత్సరానికి ఒకసారి ఇంకా ఈ పిల్లోని పేరు తీసేయండి, వాళ్ళ నాన్న పేరు వేసుకోండి, లేదు ఇంకేగురి పేరన్నా వేసుకోండి, లేదు లేదు నా నాలుగో మొగుడు మంచోడు, నా నాలుగో మొగుడు చూసుకుంటాను అన్నాడు, లేదు నాలుగేముంది ఇంకా నా 10వ మొగుడు మంచోడు చూసుకుంటాడు అని ఇలా కూడా ఏమన్నా పెట్టాలేమో పిల్లోళ్ళకి. ఇట్లా ఇట్లా రాజ్యాంగం అంతా సవరణలు చేసేస్తే వీళ్ళకి హ్యాపీ అనుకుంటా. ఇది ఎంత వెకిలిగా మాట్లాడుతుందో చూడండి, నాకు అది ఆశ్చర్యం వేసేది. ఆ ఆహభావాలు చూడండి,
What says that you will get married to the right person every time?
చూడు
So you don't have an expiry and a renewal option.
చూడు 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 అది అబ్బా
And if there is an expiry date, hey, there's an expiry date. We don't have to suffer
అమ్మా.
అది చూడండి, ఆ డైలాగులు చూడండి. వే ఎక్స్పైరీ డేట్ అంట, ఎక్కడికి పోతోంది ఇంతకీ అర్థం కావడం లేదు. ఇప్పుడు కొన్ని కొన్ని సాంప్రదాయాలు ఆల్రెడీ ఎగిరిపోయాయి, అది అనవసరం కూడా లేండి. డ్రెస్ సెన్స్ అంటారు చాలామంది, నేను దాన్ని పెద్దగా పట్టించుకోను. ప్రాంతాలను బట్టి డ్రెస్ సెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మాకు ఇక్కడ రాయలసీమ భయంకరమైన ఎండలు, ఒక్కోసారి అంగీ కూడా ఉండదు, బనీన్ మీదే ఉంటాం, చెమటలు కారుతుంటాయి. ఆ మద్రాసు అటువంటి చోట అంతే, వాళ్ళు సముద్రాల పక్కన ఉంటారు. ఇంకా కాశ్మీరు అక్కడ పోతే వాళ్ళు ఎప్పుడు బట్టలు వేసుకొనే ఉంటారు. ఇప్పేసుకొని తిరగండి అన్న వాళ్ళు తిరగరు, ఇవన్నీ ఇప్పేయండి ఇవన్నీ ఇప్పేయండి అన్న వాళ్ళు ఇప్పేయరు. డ్రెస్ సెన్స్ అనవసరం, అది పూర్తి ఫ్రీడమ్. వీటికి కూడా ఫ్రీడమ్ కావాలి అంటే ఎలా? నాకు తెలిసి అప్పటికి ఇంకా మ్యారేజ్లు అనేవి వీళ్ళు చెప్పినట్లే కనుక చట్టాలు వస్తే సచివాలయాల్లోనే ఎక్కువ జరుగుతాయి. సచివాలయాలు, ఎంఆర్ఓ ఆఫీసులు ఇటువంటి చోటే. ఇంకా కళ్యాణ మండపాలన్నీ ఏమైపోవాలనో, ఇంకా దేవాలయాలు ఏమైపోవాలనో, తాళిబొట్లు తయారు చేసేవాళ్ళు ఏమైపోవాలనో, పురోహితులు ఏమైపోవాలనో అర్థం కావడం లేదు. ఇంత స్వేచ్ఛ ఇచ్చినా ఇంకా స్వేచ్ఛ కావాలి, ఇంకా స్వేచ్ఛ కావాలి, ఇంకేం స్వేచ్ఛ కావాలి? మీకు పెళ్ళైనా సరే మీకు నచ్చితే ఎవరితో అయినా కలిసి ఉండొచ్చు. ఒకవేళ మీరు దొరికినా అదేం తప్పు కాదు. నీకు తప్పు అనిపిస్తే నువ్వు విడాకులు తీసుకో. బంపర్ ఆఫర్ కదా ఈ సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇది ఇటువంటి బంపర్ ఆఫర్ కూడాను వీళ్ళకి నచ్చడం లేదు. ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి. నాకైతే ఇంకేం పెడితే బాగుంటుందో అర్థం కాలేదన్నమాట. అందుకే వీళ్ళని కలియుగంలో వీళ్ళేనేమో మహాపతివ్రతలు. నాకు ఇప్పటికీ ఆశ్చర్యం అవుతుంది ఆ ఫేస్ ఫీలింగ్లు చూడండి, ఆ దరిద్రము.
One says that you will get married to the right person every time. No, but the thing is, you should have an expiry date and a renewal option. And if there is an expiry date, hey, there's an expiry date. We don't have to suffer an
హే, మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?